ప్రధానమంత్రి నరేంద్రమోదీకి మరో అరుదైన గౌరవం. తమ దేశ అత్యున్నత పౌర పురస్కారం ప్రకటించిన డొమినికా. ఐదు వేల కోట్లతో రాష్ట్రంలో ఇంటిగ్రేటెడ్ స్కూళ్లు నిర్మిస్తున్నామన్న సీఎం. విద్యాశాఖకు బడ్జెట్లో ఏడు శాతం నిధులు కేటాయించామన్న రేవంత్ రెడ్డి. పదకొండు వేల టీచర్ పోస్టులు భర్తీతో తమ చిత్తశుద్ధి చాటుకున్నామని వెల్లడి. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై స్పందించిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు న్యాయ సలహాతోనే గవర్నర్ ఏ నిర్ణయమైనా తీసుకుంటారన్న కిషన్ రెడ్డి. లగచర్ల ఘటనలో కేటీఆర్ ఏ వన్ అన్న పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. రైతుల పక్షాన పోరాడటానికి ఎప్పటికీ సిద్ధమేనన్న కేటీఆర్. మహారాష్ట్రలో పోటాపోటీగా పార్టీల ఎన్నికల ప్రచారం. కాంగ్రెస్కు అభివృద్ధి ఎప్పుడూ పట్టదన్న ప్రధాని మోదీ. బీసీ రిజర్వేషన్ల పెంపునకు కట్టుబడి ఉన్నామని రాహుల్ స్పష్టీకరణ.